ఒక మనిషిని తప్పు రైటు అనడం ఇవన్నీ ఏమిటంటే అసలైనటువంటి సత్యమైనటువంటి ఆత్మ నుంచి మనం దూరం జరిగి మాట్లాడినప్పుడు ఈ భేదాలు కనపడుతున్నాయి. నువ్వు ఆ సత్యంలో ఉన్నప్పుడు నీకు ఎవరు స్నేహితుడు కాదు, ఎవడు విరోధి కాదు, అందరి పట్ల సమానంగానే ఉంటావు. పరమాత్మ ఏ విధంగా ఉన్నాడో అలాగే ఉంటుంది. అలా ఉండమని మనని ఆయన ఆదేశిస్తున్నాడు, మన నుంచి అది ఆశిస్తున్నాడు. అది మనం అది తప్ప మిగతావన్నీ చేస్తున్నాం. సో ఈ ఎందుకు కలుగుతుంది, ఎందుకు వస్తుందంటే శరీర అభిమానం కలిగినటువంటి జీవుడైన వాడికి ఈ భేదబుద్ధులు వస్తున్నాయి. అంటే ఈ శరీరం నేను అనుకుంటున్నాడు కదా, మనం అందరం అనుకున్నది అదే కదా. కనకయ్యంగానే ఓ అని నువ్వు అంటున్నావే అంటే ఏమిటి, కనకయ్య పేరు పెట్టుకున్న శరీరం అది. కానీ ఈ కనకయ్య పేరున్నది కానీ శరీరం కానీ లోపల ఉన్నటువంటి పరమాత్మకి ఏ విధంగా సంబంధం లేదు. ఏ విధంగా ఇంకా ఎన్నోసార్లు చెప్పాం. ఇప్పుడు ఇవన్నీ ఇన్ని వస్తువులు నడుస్తున్నాయి కరెంటుతో, లైట్లు, ఫ్యాన్లు, రికార్డింగ్ అన్నీ నడుస్తున్నాయి. కానీ వీటన్నిటికీ ఆధారంగా ఉన్న కరెంటుకు మాత్రం వాటితో సంబంధం లేదు. అవి ఉంటేనే ఇవి పనిచేస్తున్నాయి, కానీ అది ఈ చేసే పనికి దానికి సంబంధం లేదు. అర్థమవుతుందా? ఆ విధంగా మన అందరిలోనూ ఉన్నటువంటి పరమాత్మ మనం చేసే కర్మలతో ఆయనకి సంబంధం లేదు. మనం అందరం భిన్నంగా ఎందుకు ప్రవర్తిస్తున్నామంటే మనకి శరీర భావన ఉండడం వలన మనందరం భిన్నంగా ప్రవర్తిస్తున్నాం. కనకయ్య నాకన్నా భిన్నము, వాడు నాకన్నా భిన్నము, వీడు నాకన్నా భిన్నమని నేను ఎందుకు అనుకుంటున్నాను, నన్ను విడి చేసుకుని ఎందుకు మాట్లాడుతున్నాను అంటే నేను ఈ శరీరం అని నేను నమ్ముతున్నాను కనుక ఆ శరీరం విడిగా ఉందని అంటాను. నిజానికి రెండు శరీరాలు అబద్ధమే, ఎప్పుడు ఉన్నది ఆత్మ ఒకటే. ఆ జ్ఞానం తెలుసుకోవడానికి చెప్తున్నాడు. సో ఈ విధంగా చెప్పినప్పుడు అసలు ప్రపంచంలో సృష్టిలో ఎక్కడ కూడా రెండు అనేవి లేవు, ద్వైతం అనేది లేదు, ఉన్నది అద్వైతమే. అది ద్వైతభావం లేకపోతే, అంటే రెండు అనేది లేకపోతే నా మీద కోపం కానీ వాడి మీద ప్రేమ కానీ ఉండదు కదా. గురుగారి మీద కోపం ఉంటుంది మామూలుగానే, గురు శిష్యులు అంటే వైరమే ఉంటుంది. ఆప్యాయత అనురాగాలతో గురు శిష్యులు ఉండడం అనేది దాదాపుగా అరుదు. ఎందుకని? వీడు ఏటికి లాగితే వాడు కోటికి లాగుతాడు. ఇక్కడే వస్తుంది రిఫ్ట్ అంటాం. సో అభిప్రాయ భేదం గురు శిష్యుల మధ్య ఖాయంగా వస్తుంది. అర్థమైందా? స్నేహితంగా ఉండటం అనేది చాలా కష్టమైన విషయం. శిష్యుడు ఎంతో గొప్పవాడై ఉండాలి. అర్థమైందా? కానీ మామూలుగా శరీర భావనతో చూసేటప్పుడు ఎన్నో రకాల డిఫరెన్సులు వస్తాయి. ఇది ఎందుకు వస్తుంది? నేను అనే శబ్దం ఏదైతే ఉందో ఈ శరీరానికి అన్వయించుకున్నప్పుడు భేదం వస్తుంది. సో మనం బాహ్య స్మృతిలో పడిపోయి అంతర్స్మృతి మనం మర్చిపోతున్నాము. స్మృతి అంటే గుర్తు, బాహ్య స్మృతి అంటే అర్థం ఏమిటి? నేను ఈ శరీరము అనేది మాత్రం మనకు గుర్తుంటుంది. నిద్దట్లో లేపి అడిగినా సరే కనకయనంగా లే మంచం మించి లేచి వస్తావు.
కనుక ఏమిటి లేవడం ఏమిటి, నాకు సంబంధం లేదని పడుకుని ఉంటావా నువ్వు? చెయ్యవు. సో ఈ తేడా వలన జరుగుతోంది. ఇది వదిలేస్తే నువ్వు పరమాత్మవే. అది ఆ ఆత్మజ్ఞానాన్ని చెప్పే ప్రయత్నం జరుగుతోంది. అందువలన రెండు అనేవి లేవు ప్రపంచంలో, ఉన్నది ఒకటే. కాబట్టి ఒకటి మంచిది ఒకటి చెడ్డది అనే ప్రశ్న రాదు.